Hi అండి అందరికీ, welcome back to our channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్లెయిన్ ఓట్స్తో మసాలా ఓట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అంతకంటే ముందుగా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే ప్లీజ్ వీడియోస్ని ఫాలో సపోర్ట్ అయితే చేయండి. ముందుగా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. అప్పుడు నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వీడియోస్ అనేవి వస్తాయన్నమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం దీంట్లోకి ఒక ఆనియన్, 1 క్యారెట్, 1 టొమాటో అయితే కావాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. మీరు హెల్తీగా చేసుకోవాలి ఇంకా అనుకుంటే ఈ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఆనియన్ అనేది నేను ఫుల్ వేసుకోవట్లేదండి, ఆనియన్ హాఫ్ ఆనియన్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇవి మరీ బ్రౌన్ కలర్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్లని ఇలాగా సన్నగా కట్ చేసుకుంటేనే వేసుకోండి, సన్నగానే వేసుకోండి. అప్పుడే మనకి మంచిగా ఫ్రై అయ్యి తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక టొమాటోను కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయితే వేసుకోండి. టొమాటోస్ అనేవి కొంచెం సాఫ్ట్గా అయితే కుక్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు కొంచెం ఫ్రై అయితే చేసుకోండి. సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మనం దీంట్లోకి 2 కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. నేను మీకు చూపిస్తాను ఏ కప్తో కొలత తీసుకున్నారు. మీరు ఏ కప్తో తీసుకున్నా పర్వాలేదు, ఏ కప్తో అయితే తీసుకున్నారో అదే కప్ తోటి మీరు 2 కప్స్ వాటర్ అయితే తీసుకోండి. నేనైతే ఈ కప్ తోటి 1 కప్ ఓట్స్ అయితే తీసుకున్నానండి. సేమ్ అదే కప్తో ఒక 2 కప్స్ వాటర్ అయితే దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఇందాక 1 కప్ యాడ్ చేసా కదండి, ఇప్పుడు నెక్స్ట్ 1 కప్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి మనకి వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అవ్వాలండి. ఇలాగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ కారం అవసరం లేదు, ఇంత సరిపోతుంది. తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి, మరి ఉప్పు కసమైందంటే అసలు బాగోదన్నమాట టేస్ట్. తర్వాత దీంట్లోనే ఒక 2 సెకండ్స్ ఉంచాక ఓట్స్ అనేది యాడ్ చేసుకోండి. నేను కెమెరాతో షూట్ చేస్తున్నా కాబట్టి ఒకదాన్ని ఒకేసారి మొత్తం అనేది వేసేసాను. ఇలా వేయడం వల్ల ఉండలైన కడితే కాబట్టి మీరు ఒక హ్యాండ్తో వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉన్నారంటే కనుక ఉండలు అనేవి ఏమీ ఫామ్ అవ్వకుండా మనకి బాగా అనేది కుక్ అవుతుంది. ఇలా ఈ విధంగా కొంచెం కుక్ అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి అయితే యాడ్ చేసుకోండి. గరం మసాలా పొడి వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేసుకొని ఒకసారి అంతా మిక్స్ అనేది చేసేసుకోండి బాగా. వాటర్ అనేది మరీ ఎక్కువగా ఉండకుండా కొంచెము ఇలా ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. మీరు కావాలంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే పైనుంచి కొన్ని ఆనియన్స్ వేసుకుంటున్నా. ఇందాక హాఫ్ వేసా కదా, మిగిలిన హాఫ్ అయితే ఇలా కట్ చేసుకొని పైన వేసుకుంటున్నాను. కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Subscribe our channel.